కావ్య, నువ్వు హీరోయిన్గా, నువ్వు మను, ఒక్క షార్ట్ ఫిలిం. మీరిద్దరూ హీరో హీరోయిన్గా
మ్మ్.
మంచి లవ్ మేకింగ్ మీరు చూస్తారు కదా.
బ్రో ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
మ్మ్.
ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు bro. You do act Manu. ఈ రాత్రి మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ప్లీజ్ కోఆపరేట్.
ఓకే చేద్దాం. తను సీనియర్ కదా, నువ్వు కూడా ఎంతో కొంత నేర్చుకోవచ్చు.
అది కాదు కావ్య, ఈ టైంలో ఏంది?
చేద్దాం నా కోసం ప్లీజ్. లవ్ మేకింగ్ అంట. ప్లీజ్ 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 ప్లీజ్, నా కోసం, నా కోసం. తా పద.
సరే పద.
Thank you Kavya. Cut. బాగానే ఉంది కానీ ఇంకా కావాలి, రొమాన్స్ ఫీలింగ్ కావాలి ఇంకా. కావ్య నువ్వు ఓకే, బాగానే ఉంది.
Thank you.
మను, నీ బాడీలో రిథమ్ గట్టా లేదు కొంచెం.
Sync అవ్వట్లేదంట.
నీ దగ్గర రొమాన్స్ ఫీలింగే లేదు అసలు. యూట్యూబ్ డైరెక్టర్ ఎలా అయ్యావు నువ్వు? నువ్వు బయటికి రా. కావ్య, లుక్ ఎట్ మీ, నన్నే చూడు, ఫీల్ కావాలి.
మ్. ఓకే.
You ready?
మ్. మ్, వద్దండి.
ఏం కాదు కావ్య, ఎమోషన్ కావాలి కదా, Feel Okay,
మ్. హా, okay. మ్. మ్.
Feel Kavya.
No Manu.
Bro bro
రే
కావ్య భయపడకు.
ఏ
కొట్టొద్దు మనుని, కొట్టొద్దు ప్లీజ్.
ఏ ఏ.
మనుని కొట్టకండి. మను, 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 లే మను, మను లే, మను లే, మను లే మను.